తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. కడపలో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న మహానాడు కార్యక్రమంలో రెండవ రోజున ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుగుతున్న రక్తదాన శిబిరంలో తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ పిలుపు మేరకు వాసిరెడ్డి జయరామయ్య ఆధ్వర్యంలో 10 మంది తాడికొండ, తుళ్లూరు మండలాలకు చెందిన నాయకులు రక్తదానం చేశారు. ఎన్టీఆర్ ట్రస్ట్ సీఈఓ చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో బండ్ల కోటేశ్వరరావు, జొన్నలగడ్డ కిరణ్, కాటా అప్పారావు, బండ్ల పట్టాభిరామయ్య, జమ్ముల అనిల్, మూల్పూరి రాంబాబు, బాబీ, బెంగళూరు సాంబయ్య, హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఎన్టీఆర్ జయంతి సందర్భంగా వెంకటపాలెం గ్రామంలో తుళ్లూరు మండల పరిషత్ కార్యాలయంలో తుళ్లూరులో తెలుగు యువత ఆధ్వర్యంలో జయంతి వేడుకలు జరిగాయి.
మళ్ళీ మాట్లాడతా, చెప్తా చెప్తా.
తుళ్లూరు పోలీస్ స్టేషన్కి వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్ను పోలీసులు తీసుకుని వచ్చారు. ఉద్దండ్రాయనపాలెంలో టీడీపీ కార్యకర్త రాజుపై దాడి కేసులో విచారణ నిమిత్తం తుళ్లూరు పోలీస్ స్టేషన్కు నందిగం సురేష్ను తీసుకువచ్చి పోలీస్ అధికారులు విచారణ జరిపారు.